Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మన వీడియో మార్కర్కి ఫస్ట్ ఇయర్ ఇచ్చేది. ఇక అప్కమింగ్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మరి బెస్ట్ కెప్టెన్స్ ఒకసారి మనం చూసుకుందాం ర్యాంకింగ్ వైజ్. నెంబర్ టెన్ వచ్చేసి అక్కడ నజ్ముల్ హసన్ శాంటో. నజ్ముల్ హసన్ శాంటో బంగ్లాదేశ్కి అయితే అన్ని ఫార్మాట్లుగా కెప్టెన్ అయితే చేస్తున్నాడు రీసెంట్గా. బట్ టీ ట్వంటీ విషయానికి వస్తే మాత్రం చాలా చాలా అక్కడ మంచి రికార్డ్ అయితే లేదు ఇతనికి. లాస్ట్ మూడు మ్యాచ్లు కూడా అక్కడ ఓడిపోయి వస్తున్నాడు అక్కడ, ముఖ్యంగా అక్కడ యూఎస్ఏ పైన. కాబట్టి అక్కడ కెప్టెన్సీ విషయంలోకి వస్తే మన అక్కడ అంతంత మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ టీంకి వైస్ కెప్టెన్ అక్కడ టస్కిన్ అహ్మద్ అయితే నియమించిల్లు. బట్ అతను కూడా అంతంత మాత్రం ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకోవచ్చు, ముఖ్యంగా ఫాస్ట్ బౌలర్ that. ఇక నెంబర్ నైన్ వచ్చేసి అక్కడ వనిందు హసరంగా శ్రీలంక నుంచి. వనిందు హసరంగా వచ్చేసి టీ ట్వంటీలో ఏడు మ్యాచ్లు లీడ్ చేసిండు, ఐదు మ్యాచ్లు గెలిచిండు, రెండు మ్యాచ్లు అయితే ఓడిపోయిండు. విన్ పర్సంటేజ్ మనం చూసుకుంటే సెవెంటీ వన్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చిన్న చిన్న టీమ్స్ పైన వచ్చినాయని చెప్పుకోవచ్చు మరి అక్కడ గెలుపు అనేది. ఇక ఓవరాల్ చూసుకుంటే ఇతని పర్ఫార్మెన్స్ చూసుకుంటే మరి అక్కడ కెప్టెన్గా ఉన్నప్పుడు నూట పదిహేను రన్లు కొట్టిండు, పదమూడు వికెట్లు తీసుకున్నాడు థర్టీన్ పాయింట్ నైన్ యావరేజ్తోని అండ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ఎకనమీతోని. కెప్టెన్సీ రికార్డుతో పాటు అక్కడ పర్సనల్గా కూడా మంచిగా రానిచ్చిండు అక్కడ హసరంగా అయితే. ఇక ఇతనికి వైస్ కెప్టెన్ అక్కడ చరిత్ అసలంక అయితే నియమించిల్లు. ఇక నెంబర్ ఎయిట్ టీం వచ్చేసి అక్కడ ఆఫ్ఘనిస్తాన్ నుంచి రషీద్ ఖాన్. రషీద్ ఖాన్ అయితే పద్దెనిమిది మ్యాచ్లో పది మ్యాచ్లు గెలిచిండు, ఎనిమిది మ్యాచ్లు అయితే ఓడిపోయిండు. విన్ పర్సంటేజ్ చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఇక పర్సనల్ రికార్డు చూసుకుంటే నూట ఒకటి రన్స్ కొట్టిండు, ట్వంటీ ఫైవ్ వికెట్ తీసుకున్నాడు, సిక్స్టీన్ యావరేజ్ ఉంది, ఫైవ్ పాయింట్ సిక్స్ ఎకనమీతోని. అటు మంచి రికార్డు ఉంది మరి పర్సనల్ చూసుకుంటే ఇరవై ఐదు వికెట్లు తీసిండు మరి. ఇక వీళ్ళ టీంకి వైస్ కెప్టెన్గా ఇబ్రాహిం జద్రాన్ అయితే బరిలోకి దిగుతాడు. ఇక ఇతను కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, గత వరల్డ్ కప్ కూడా లీడ్ చేసిండు కాబట్టి మరి మంచిగా ఉందని చెప్పుకోవచ్చు అక్కడ బ్యాకప్ అయితే. ఇక నెంబర్ సెవెన్ టీం వచ్చేసి అక్కడ వెస్టిండీస్. వెస్టిండీస్ నుంచి రోవ్మన్ పవల్ అయితే లీడ్ చేయబోతున్నాడు. పదిహేడు మ్యాచ్లో పది గెలిచిండు, ఏడైతే ఓడిపోయిండు. విన్ పర్సెంటేజ్ చూసుకుంటే ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ అవుతుంది. ఇక పర్సనల్గా చూసుకుంటే ఫోర్ ఫార్టీ నైన్ రన్స్ కొట్టిండు థర్టీ సెవెన్ యావరేజ్తోని and one seventy two strike రేట్తోని. అక్కడ మరి వెస్టిండీస్ అయితే మంచిగా లీడ్ చేసిండు అండ్ పర్సనల్ కూడా మంచిగా రన్స్ అయితే స్కోర్ చేసిండు ఎటువంటి ప్రెజర్ లేకుండా. ఇక ఇట్లా టీంకి వైస్ కెప్టెన్గా అల్జర్ జోసెఫ్ని అయితే నియమించిండు. బట్ అక్కడ చూసుకుంటే రీసెంట్గా అక్కడ సౌత్ ఆఫ్రికా పైన అక్కడ బ్రెండన్ కింగ్ అయితే మంచిగా లీడ్ చేస్తున్నారు. ఇక నెంబర్ సిక్స్ టీం వచ్చేసి అక్కడ సౌత్ ఆఫ్రికా నుంచి ఐడెన్ మార్క్రమ్. ఐడెన్ మార్క్రమ్ ఎనిమిది మ్యాచ్లో రెండు గెలిచిండు, ఆరు అయితే ఓడిపోయిండు. విన్ పర్సెంటేజ్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ మాత్రం ఉంది అక్కడ. ఇక పర్సనల్గా ఫామ్ చూసుకుంటే రెండు వందల ముప్పై తొమ్మిది రన్స్ కొట్టిండు, ముప్పై తొమ్మిది ఆవరేజ్ ఉంది, స్ట్రైక్ రేట్ వచ్చేసి వన్ సిక్స్టీ టూ ఉంది. పర్సనల్గా రికార్డ్ మంచిగా ఉన్నా అని అక్కడ కెప్టెన్స్లో మాత్రం అక్కడ మ్యాచెస్ అయితే ఎక్కువ గెలిపించలేకపోయిండు. ఇక ఈ టీంకి వైస్ కెప్టెన్గా మరి కేశవ్ మహారాజుని అయితే నియమించే అవకాశం ఉంది. ఇంకా అక్కడ వైస్ కెప్టెన్గా అయితే సెలెక్ట్ అయితే చేయలేరు. బట్ కేశవ్ మహారాజ్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు అక్కడ. అతను కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, గతంలో కూడా సౌత్ ఆఫ్రికా అయితే లీడ్ చేసిండు టీ ట్వంటీలలో. ఇక నెంబర్ ఫైవ్ టీం వచ్చేసి ఆస్ట్రేలియా నుంచి మిచెల్ మార్ష్. మిచెల్ మార్ష్ కూడా అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు కెప్టెన్స్లో. ఎనిమిది మ్యాచ్లో లీడ్ చేసిండు, ఏడు గెలిచిండు, ఒకటైతే ఓడిపోయిండు. మరి దాంట్లో ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ ఉంది అక్కడ విన్ పర్సెంటేజ్ అయితే. ఇక పర్సనల్గా చూసుకుంటే మూడు వందల నలభై రన్స్ కొట్టిండు, సిక్స్టీ నైన్ యావరేజ్ ఉంది, వన్ సెవెంటీ స్ట్రైక్ రేట్ ఉంది. మరి ఓవరాల్గా చూసుకుంటే మ్యాచ్లు మంచిగా గెలిచిండు అండ్ పర్సనల్ కూడా మంచిగా రానిచ్చిండు. ఇక ఈ టీంకి వైస్ కెప్టెన్గా మాథ్యూ వేడ్ అయితే బరిలోకి దిగనున్నాడు. మాథ్యూ వేడ్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇతనితో పాటు ప్యాట్ కమిన్స్ కూడా మంచి లీడర్ అయితే ఉన్నాడు అక్కడ. ఇక నెంబర్ ఫోర్లో చూసుకుంటే అక్కడ పాకిస్తాన్ నుంచి బాబర్ అజం. బాబర్ అజం అయితే ఎనభై మ్యాచ్లో నలభై ఆరు గెలిచిండు, ఇరవై ఏడు అయితే ఓడిపోయిండు. ఏడు మ్యాచ్లు నో రిజల్ట్గా ముగిసినాయి అండ్ సిక్స్టీ త్రీ పర్సెంటేజ్ ఉంది విన్నింగ్ రేషియో అక్కడ. Two four eight four runs అయితే కొట్టిండు. ఆవరేజ్ చూసుకుంటే థర్టీ సెవెన్ ఉంది, వన్ థర్టీ స్ట్రైక్ రేట్ ఉంది. అక్కడ ఓవరాల్గా చూసుకుంటే మరి మంచిగా రానిచ్చిండు. పర్సనల్ కూడా మంచిగా రన్స్ అయితే కొట్టిండు. బట్ అక్కడ స్ట్రైక్ రేట్ చూసుకుంటే తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ టీంకి వైస్ కెప్టెన్ అయితే ఇంకా నియమించలేరు అక్కడ. మరి షాదాబ్ ఖాన్ ఉన్నాడు, మహమ్మద్ రిజ్వాన్ ఉన్నాడు, షాహీన్ షా అఫ్రీద్ ఉన్నాడు. వాళ్ళలో అయితే ఎవరైనా ఒకరికైతే ఛాన్స్ అయితే రావచ్చు. ఇక్కడ నెంబర్ త్రీ టీం వచ్చేసి ఇంగ్లాండ్ నుంచి జోస్ బట్లరు. ముప్పై రెండు మ్యాచ్లు పదిహేడు మ్యాచ్లు గెలిచిండు, పద్నాలుగు మ్యాచ్లు అయితే ఓడిపోయిండు, ఒక మ్యాచ్ నో రిజల్ట్గా ముగిసింది. విన్నింగ్ పర్సెంటేజ్ చూసుకుంటే ఫిఫ్టీ ఫోర్ పాయింట్ ఎయిట్ అవుతుంది. ఇక పర్సనల్ ఫామ్ చూసుకుంటే మరి థౌసండ్ ఫార్టీ టూ రన్స్ కొట్టిండు, థర్టీ సెవెన్ ఆవరేజ్తోని, వన్ ఫార్టీ నైన్ స్ట్రైక్ రేట్తోని మరి డీసెంట్గా రాణించని చెప్పుకోవచ్చు. గత వరల్డ్ కప్ కూడా విన్నర్ అని చెప్పుకోవచ్చు. టీ ట్వంటీ వరల్డ్ కప్ మంచిగా రాణించని చెప్పుకోవచ్చు మరి డీసెంట్గానే. ఇక బట్ లాస్ట్ వరల్డ్ కప్లో మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. ఇక ఈ టీంకి వైస్ కెప్టెన్గా మోయిన్ అలీని కూడా నియమించిండు అక్కడ. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది అక్కడ. ఇక నెంబర్ టూ టీం వచ్చేసి అక్కడ న్యూజిలాండ్ నుంచి కేన్ విలియమ్సన్. కేన్ విలియమ్సన్ మాత్రం చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. డెబ్బై ఒక మ్యాచ్లో లీడ్ చేసిండు న్యూజిలాండ్కి అయితే, ముప్పై ఏడు మ్యాచ్లు గెలిపించిండు, ముప్పై రెండు మ్యాచ్లు అయితే ఓడిపోయిండు. ఒక మ్యాచ్ టై అయింది, ఒక మ్యాచ్ నో రిజల్ట్గా మూసింది. విన్ రేషియో చూసుకుంటే అక్కడ ఫిఫ్టీ సెవెన్ పాయింట్ సిక్స్ అవుతుంది. ఆసే కెప్టెన్గా మరి అక్కడ రెండు వేల ఒక వంద ఇరవై ఐదు రన్స్ కొట్టిండు. ఆవరేజ్ చూసుకుంటే థర్టీ ఫోర్ ఉంది, నూట మూ నూట ఇరవై మూడు స్ట్రైక్ రేట్ అవుతుంది. స్ట్రైక్ రేట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది దానికి. ఇక ఈ టీంకి వైస్ కెప్టెన్గా మిచెల్ శాంట్నర్ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మరి అక్కడ చాలా చాలా మరి ముఖ్యంగా వరల్డ్ కప్స్ అంటేనే అక్కడ మరి నాకౌట్ స్టేజ్ రాక వీళ్ళైతే వస్తారు, అక్కడ క్వాలిఫై అవుతారు. కాబట్టి మరి కేన్ విలియమ్సన్ అయితే మంచి రికార్డు ఉందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ వన్ టీం వచ్చేసి అక్కడ ఇండియా నుంచి రోహిత్ శర్మ. రోహిత్ శర్మ యాభై నాలుగు మ్యాచ్లో నలభై ఒకటి గెలిచిండు, పన్నెండు మ్యాచ్లు అయితే ఓడిపోయిండు, ఒక మ్యాచ్ అయ్యింది. విన్ పర్సెంటేజ్ చూసుకుంటే అక్కడ సెవెంటీ సిక్స్ పాయింట్ ఎయిట్ అవుతుంది. ఇక పర్సనల్గా కూడా మంచిగా రాణించిండు, పదహారు వందల నలభై ఎనిమిది రన్స్ కొట్టిండు, థర్టీ త్రీ ఆవరేజ్ ఉంది, one forty eight strike rate ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మంచి రికార్డు ఉందని చెప్పుకోవచ్చు. అటు కెప్టెన్సీలో కానీ అటు పర్సనల్గా కూడా మంచి రికార్డ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక వైస్ కెప్టెన్గా అక్కడ హార్దిక్ పాండ్యా అయితే నియమించారు. హార్దిక్ పాండ్యా కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మరి బెస్ట్ కెప్టెన్ ఓవర్ అంటే అక్కడ మనకి రోహిత్ శర్మ అయితే కనబడుతున్నాడు, తర్వాత కేన్ విలియమ్సన్ కనబడుతున్నాడు, తర్వాత జోస్ బట్లర్ కనబడుతున్నాడు. మరి వీళ్ళు ముగ్గురు అయితే మనకు అక్కడ మంచి ఫామ్లో అయితే కనబడుతున్నారు. ఎందుకంటే జోస్ బట్లర్ లాస్ట్ సీజన్లో కప్పు గెలిచిండు, కేన్ విలియమ్సన్ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మంచి పర్సంటేజ్ ఉంది. రోహిత్ శర్మ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మరి అక్కడ సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది విన్నింగ్ రేషియో, యాభై నాలుగు మ్యాచ్లో నలభై ఒకటి ఐదు గెలిచిండు.
వారు వీళ్ళు వీళ్ళు ముగ్గురికి అయితే ఛాన్స్ అయితే ఉంది ఎక్కువ. ఆయన మిచెల్ మార్ష్ కూడా తక్కువ అంచనా వేయద్దు, ఎందుకంటే ఆస్ట్రేలియా వాళ్ళు కలిసికట్టుగా ఆడతారు, కెప్టెన్సీతో సంబంధం అయితే లేదు. కాబట్టి ఓవరాల్ వచ్చుకుంటే మరి ఈ నాలుగు టీంల మధ్య అయితే పోటీ అయితే గట్టిగానే ఉండబోతుంది. ఇక మన ఇండియా గెలిస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది మనకైతే. ఖచ్చితంగా గెలవాలని మనందరం కోరుకుందాం. రోహిత్ శర్మ మరి మనకు తెలుసు, మరి గత వరల్డ్ కప్లో ఫైనల్లోకి తీసుకెళ్ళిండు, అక్కడ కొంచెం డిసప్పాయింట్ చేసినా అని ఈ వరల్డ్ కప్లో మాత్రం ఆ కప్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ర్యాంకింగ్స్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.